ముస్లిమ్స్ ఎంత తొక్కాలనుకుంటే స్ప్రింగ్ లోపలికి పోతుంది. ఈ నరేంద్ర మోడీ తెచ్చినటువంటి వక్ఫ్ చట్టానికి.
రోజు బీజేపీ నాయకులు ఏమంటారంటే, ముస్లిం మహిళల కోసము, ముస్లింల అభివృద్ధి కోసము మేము ఈ కమిటీ ఈ బిల్లు తెచ్చాము అంటారు. అదే మీకు చిత్తశుద్ధి మా మహిళల పైన, మా కమ్యూనిటీ ముస్లింల పైన ఉంటే సచ్చార్ కమిటీ ఎందుకు మీరు అమలు చేయలేదు? చెప్పి ముస్లింలకు మేలు అని చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధము ఉన్నారు. వాళ్ళ ప్యాలెసులు కూడా వక్ఫ్ బోర్డు స్థలాల్లోనే వచ్చింది, అది విడిచిపెట్టాలని ఇప్పుడు అప్పుడు పగలగొట్టేదానికి కూడా వాళ్ళకు చందాలు లబ్ధి పొందేటందుకు పండిన పన్నాగం. కనుక ఎన్డీఏ కుటుంబంలో ఉన్నవారు సెక్యులర్ సపోర్ట్ చేసి మైనార్టీలకు ఎలాంటి ఆపద వచ్చినా పార్టీలు వచ్చే రోజున గుణపాఠం నేర్పిస్తారని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అలాగే ఏమంటే రేపు ఉంటే ముందుకు పోవాలా, మనం చూసి ఏరే వాళ్ళు కూడా ముందుకు వస్తారని. ఈరోజు కడప నగరంలో వక్ఫ్ బోర్డు ఆస్తులపైన చెందిన బిల్లుకు వ్యతిరేకంగా జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మోడీ గారేమో ముస్లింల హక్కుల కోసము ఈ బిల్లు తెచ్చామంటున్నారు. అదే బీజేపీ ముస్లింల హక్కుల కోసము, ముస్లింల లబ్ధి కోసము చేయాలనుకుంటే సచ్చార్ కమిటీ ఎందుకు మీరు తేలేదు? అలాగే రంగనాథ్ మిశ్రా కమిటీ ముందుకు ఎందుకు తేలేదు? మీరు వచ్చినప్పటి నుండి కూడా ముస్లింలకు వ్యతిరేకంగా బిల్లు తెచ్చారు. ముస్లింలకు రోడ్ల మీద తెచ్చేదానికి మీరు ప్రయత్నం చేశారు. కానీ ముస్లింల మేలు కోసము ఇంతవరకు బీజేపీ చేయలేదు. ఇండియా కూటమికి మేము ఒకటే చెప్తున్నాము, మీరు సెక్యులర్ వాదులకు సహాయం చేయండి, ఇలాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకించండి. కానీ ఇలాంటి నల్ల చట్టాలకు మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ బిల్లుకు మీరు సపోర్ట్ చేస్తే వచ్చే రోజుల్లో యావత్తు దేశము మిమ్మల్ని ప్రజలే తిరగ మళ్ళీ బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఇండియా కూటమికి చెప్తున్నాము. అలాగే ఈరోజు సెక్యులర్ పార్టీ వాళ్ళు చాలామంది ఈ బిల్లుకి వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకు యావత్తు ముస్లింలు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇప్పుడు సచార్ కమిషన్కి ఇచ్చాము బిల్లు అని చెప్తున్నారు. కమిషన్ ఏం చేస్తుంది? కమిషన్లో కొద్ది చర్చ జరుగుతుంది. మళ్ళీ ఆ బిల్లు యథాప్రకారము ఆమోదం అయ్యేదానికి ఆస్కారం ఉంది. అంతకు ముందుగానే ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు కానీ అలాగే టీడీపీ పార్టీకి కూడా మీరు కమిటీకి ఇవ్వమని చెప్పేసి ఒక ప్రస్తావన పెట్టారు. అది కూడా పెద్దగా లాభం లేదు. కానీ మీరు మద్దతు ఉపసంహరించుకోవాలా, లేదంటే ముస్లింలు మిమ్మల్ని క్షమించరు. మీరు ముస్లింల పక్షపాతి ఏందన్నా మీకు మేము పేరు తీసుకుంటున్నాము. ముస్లింలకు మేలు చేయాలా కానీ మీరు ముస్లింలకు వచ్చే వ్యతిరేక బిల్లులకు మీరు ఎలాంటి మద్దతు ఇవ్వద్దు అని చెప్పేసి మేము సీఎం చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నాము. అలాగే ఈ కమిటీ ఈరోజు నిర్ణయం తీసుకునేమంటే వచ్చే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం తీసుకునింది. రేపటి నుండే కడప నగరంలో నిరసన కార్యక్రమాలు మొదలవుతాయి. ఈ బిల్లు వ్యతిరేకించి వెనక్కి తీసుకునేంత వరకు, ఈ బిల్లు రద్దు చేసినంత వరకు యావత్తు దేశము నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. మేము ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము. దేశ మాదిరిగా ప్రజలు తిరగమల్లి మిమ్మల్ని ఎదుర్కొనేదానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఇలాంటి పరిస్థితులు రాకముందుగానే, దేశ అల్లకల్లోలం కాకముందుగానే ఈ బిల్లును వెంటనే ఉపసంహరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.